Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ యొక్క హ్యాండ్ రిటన్ మెసేజెస్ ఏంటి అనేది చూద్దాం. అలాగే మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది కూడా చూద్దాం. ఫస్ట్ ఈ హ్యాండ్ రిటన్ మెసేజెస్ ద్వారా మీ పర్సన్ మీకు ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. మీ పర్సన్ గురించి ఆలోచించండి, లేదా తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. లేదంటే మీకు ఇమాజినేషన్ కష్టం అయిపోతుంది అంటే మీరు తన నేమ్ కూడా తీసుకోవచ్చు 3 టైమ్స్. సో ఇది ఒక టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ జెండర్ స్పెసిఫిక్ కాదు, అమ్మాయిల గురించి అయినా అబ్బాయిల గురించి అయినా ఎవరి గురించి అయినా చూడొచ్చు. సో చూద్దాం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, తన హ్యాండ్ రిటన్ మెసేజెస్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. ఓకే, ఫస్ట్ కార్డ్ వచ్చేసి కర్మ హిట్టింగ్ మీ. అంటే తను ఏదైతే తప్పు చేశారో తనకి తన కర్మ అనేది దొరుకుతుందన్నమాట. తన తప్పుకి తను అనుభవిస్తున్నారు అనేసి. And my main focus is my money right now. అంటే తన మెయిన్ ఫోకస్ వచ్చేసి తన మనీ, తన ఫ్యామిలీ అనమాట. ఇప్పుడు అంటే తన మనీ మీద చాలా ఫోకస్డ్గా ఉన్నారని. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ ఈ మంత్లో మీ బర్త్డే అయి ఉండొచ్చు, లేకపోతే మీ పర్సన్ యొక్క బర్త్డే డేట్ ఉండొచ్చు, లేకపోతే ఈ మంత్స్లో ఏదైనా ఇంపార్టెంట్ మీ యానివర్సరీ, లేకపోతే ఏదైనా ఇంపార్టెంట్ మంత్స్, లేకపోతే ఈ మంత్స్లో మీకు ఏదైనా స్పెషల్ ఈవెంట్ అయినా ఉండొచ్చు. అండ్ ఇక్కడ ఫేక్ ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్సెస్ కూడా ఉంది. మీ పర్సన్ యొక్క లైఫ్లో ఫేక్ ఫ్రెండ్స్ ఉండొచ్చు. అండ్ I'm guilty. మీ పర్సన్కి చాలా రిగ్రెట్ ఫీల్గా ఉందన్నమాట. తను ఏదైతే తప్పు చేశారో దానికి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. I want long term future with you. Me person మీతో లాంగ్ టర్మ్ ఫ్యూచర్ ఉండాలనుకుంటున్నారు. ఇంకా ఇంకొక కార్డ్ తీసుకుందాం. I want second chance. తనకి రెండవ అవకాశం కావాలి. అంటే తన తప్పు ఏదైతే తను చేశారో దానికి తన కర్మ అనుభవిస్తున్నారు, దానికి తను గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారు. అండ్ తను వాళ్ళ ఫ్రెండ్స్ మాటలు విని లేకపోతే వేరే వాళ్ళ మాటలు విని మిమ్మల్ని తప్పు పట్టినట్టయితే దానికి తను చాలా గిల్టీగా ఉన్నారు. అండ్ తను ఫోకస్ వచ్చి మనీ కూడా ఉంది, బట్ స్టిల్ తను మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు అండ్ మీతో లాంగ్ టర్మ్ ఫ్యూచర్ కావాలనుకుంటున్నారు. సో మెసేజెస్ అయిపోయినాయి. Bottom of the deck twin flames అని ఉంది. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చూద్దాం. మీ పర్సన్ గురించి ఆలోచించండి కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు. సో మళ్ళీ చెప్తున్నాను, లైక్ టైమ్లెస్ రీడింగ్ అండి, ఎవరైనా చూడొచ్చు. సో చూద్దాం మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేసి. మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్స్ మీ గురించి. So first queen of pentacles, three of wands, tower, Emperor, Chariot, Page of Pentacles, Judgment, Nine of Swords, Four of Cups, bottom of the deck Death. So Death clarify చేద్దాం. Death clarifier. Okay, Six of Pentacles, Death clarifier, Two of Swords. So me person యొక్క sign Taurus, Virgo, Capricorn, Aries, Leo, Sagittarius, Gemini, Libra, Aquarius, Pisces, Cancer, Scorpio. A sign అన్నా అయి ఉండొచ్చు, ఎందుకంటే ఇక్కడ అన్ని సైన్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మెసేజెస్ కార్డ్స్ చూసేసాం కాబట్టి కార్డ్స్ నేను కొంచెం జరుపుతున్నా. సో ఫస్ట్ మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్స్ ఏంటంటే, మీ పర్సన్కి మీ మధ్యలో ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది అయి ఉండొచ్చు. చాలామందికి ఇక్కడ నాకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది కనిపిస్తుంది, ఎందుకంటే మీ ఇద్దరి మధ్యలో బ్యాలెన్స్ అనేది లేదు. అందుకని మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది వచ్చింది అనమాట. నో కాంటాక్ట్ సిచ్యువేషన్, ఇక్కడ టవర్ కార్డ్ ఉంది. సో ఇది రిప్రజెంట్ చేస్తుంది ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఇప్పుడు కాంటాక్ట్ అనేది లేదు. మీరు మీ భర్త కోసం చూస్తున్నా, మీ భార్య కోసం చూస్తున్నా, ఎవరి కోసం చూస్తున్నా కానీ మీ ఇద్దరి మధ్యలో కనెక్షన్, అదే సారీ, కమ్యూనికేషన్ అనేది లేదు. సపరేషన్ అనేది ఇప్పుడు ఉందన్నమాట. సో మీ పర్సన్ చాలామందికి అనిపిస్తుండొచ్చు, మా పర్సన్ మమ్మల్ని ఇంకా కాంటాక్ట్ అవ్వట్లేదు, మా దగ్గరికి రావట్లేదు, చాలా రోజులు అయిపోయింది. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మీ పర్సన్ వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారు ప్రస్తుతం అయితే. ప్రస్తుతం తను వెయిట్ చేస్తున్నారు, మీరే వచ్చి సారీ చెప్తారా, మీరే వచ్చి మిస్టేక్స్ అనేవి ఏమంటారు సాల్వ్ చేసుకుంటారా అనేది ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ అనేది. కానీ మీరు కూడా మీ ప్లేస్లో చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే మీరు కూడా నేను వెళ్ళి ఎందుకు సారీ చెప్పాలి, ప్రతిసారి నేనే సారీ చెప్పాలా, ప్రతిసారి నేనే ఎఫర్ట్స్ చేయాలా, ఆ పర్సన్ ఎక్కడ, ఆ పర్సన్ కూడా రావాలి కదా, ఎఫర్ట్స్ చేయాలి. సో మీకు కూడా అనిపిస్తుంది అనమాట, ఎప్పుడు ప్రతిసారి నేనేనా, తనెందుకు ఎఫర్ట్స్ చేసుకోడు, తనెందుకు వచ్చి సారీ చెప్పడు అని ఒక భావన మీలో ఉంది. సో ఈసారి యాక్షన్స్ వచ్చి మీ పర్సన్ తరపు నుంచే రాబోతుంది. ఎందుకంటే మీ పర్సన్ ఇప్పుడైతే ఈగోలో కూర్చున్నారు, ఇప్పుడైతే తను ఈగోలో ఉన్నారు. చూసినట్టయితే ఇప్పుడైతే తన ఈగో, నేను ఎందుకు వెళ్ళాలి, నేనే ఎందుకు ముందు మాట్లాడాలి అని ఒక ఈగో ఉంది. ప్రేమ ఉంది కానీ ఈగో కూడా దానికంటే ఎక్కువ ఉంది మీ పర్సన్కి. అండ్ ఒకవేళ మీరు మీ హస్బెండ్ గురించి చూసినట్టయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వల్ల లేకపోతే తన ఈగో వల్ల తను రావట్లేదు అనమాట. సో మీ పర్సన్ ఇప్పుడు ఒక వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారు. మీరు కూడా నేను ఎందుకు వెళ్ళాలి, ఎప్పుడు నేనే ఇనిషియేట్ తీసుకోవాలి, ఎప్పుడు నేనే ఎఫర్ట్స్ చేయాలన్న ఒక ఆలోచనలో మీరు ఉన్నారు. సో మీ పర్సన్ ఇప్పుడైతే ఈగోలో ఉన్నారు, బట్ వచ్చే సమయంలో అయితే నాకైతే మీ పర్సన్ నుంచి యాక్షన్ కనిపిస్తుంది. ఒకవేళ ఇంట్లో గొడవ అయినట్టయితే మీ పర్సన్ వచ్చి చెప్తారు, ఓకే మీ అత్తయ్య వల్ల లేకపోతే మదర్ ఇన్ లా వల్ల ఏదైనా థర్డ్ పార్టీ వల్ల ఇష్యూ అయి ఉంటే మీ పర్సన్ వచ్చి మీ దగ్గర బ్యాలెన్స్ చేయబోతున్నారు. అంటే తను చెప్పబోతున్నారు ఏంటంటే, ఓకే నాకు నువ్వు కావాలి, వాళ్ళు కూడా కావాలి, సో ఇద్దరు కాంప్రమైజ్ అయ్యి లైక్ ఏమంటారు ఆ సిచ్యువేషన్లో సర్దుకుందాం, నాకు ఈ వీళ్ళు కావాలి వీళ్ళు కావాలి. ఒకవేళ మీ మదర్ ఇన్ లా ప్రాబ్లం అయితే మీ పర్సన్ చెప్తారు, సో ఓకే సర్దుకో, ఏమవుతుంది, అర్థం చేసుకో, పెద్ద ఆవిడే కదా అన్నట్టుగా మాట్లాడతారనమాట థర్డ్ పార్టీ ఉంటే. అండ్ మీ పర్సన్ ఒకవేళ ఈ కాంటాక్ట్ నో కాంటాక్ట్లో ఎట్లా బిహేవ్ చేస్తున్నారంటే తనకేం ఫరక్ పడదు, లైక్ తనేం బాధపడట్లేదు అన్నట్టు మీకు చూపిస్తున్నట్టయితే, ఈగో కొంచెం ర్యాష్గా మాట్లాడుతున్నట్టయితే అది మీ పర్సన్ యొక్క పై పైన భావనలే ఈ పర్సన్వి. లోపలైతే తను చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ మీరు చూడొచ్చు. సో తను చాలా బాధపడుతున్నారు మీరు తన లైఫ్లో లేనందుకు. కొంతమందికి చాలా తక్కువ కాంటాక్ట్ ఉంది. సో తన మిస్టేక్కి తను డెఫినెట్గా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, బాధగా ఉన్నారు. ఒకవేళ తను ఏదైనా ర్యాష్గా మీతో మాట్లాడినట్టయితే, ఆ వర్డ్స్ మీకు హర్ట్ అయినట్టయితే డెఫినెట్గా మీ పర్సన్కి ఆ బాధ ఉంది. బట్ తనైతే సారీ చెప్తారా అంటే చెప్పరు. సారీ ఈ పర్సన్ హిస్టరీలో లేదనమాట ఇట్లా సారీ చెప్పడం. కాకపోతే తను లోపల అయితే బాధగా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని హర్ట్ చేసినందుకు. బట్ బయటకైతే ఈ పర్సన్ సారీ చెప్పరు. అంటే అతని పర్సనాలిటీ కాదు సారీ చెప్పడం అనేది. అండ్ డెఫినెట్గా మీ పర్సన్ మీతో ఒక ఏమంటారు స్టార్ట్ అనేది చేయాలనుకుంటున్నారు. యాక్షన్స్ మీ పర్సన్ తరఫు నుంచే నాకు కనిపిస్తున్నాయి. అండ్ మీ పర్సన్కి ఒక రిజెక్షన్ భయం కూడా ఉంది. థర్డ్ పార్టీకి సపోర్ట్ చేసి ఇప్పటివరకు మీకు అగేనెస్ట్గా మాట్లాడారు కదా, ఇప్పుడు మీకు వచ్చేసి కప్ పైన ఆఫర్ చేశారనుకో, రా మన ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకుందాం వచ్చేసేయి. తను మీ గురించి థర్డ్ పార్టీ వదిలేసారంటే అది లేదు, అదైతే మేము పక్కా చెప్తున్నా, థర్డ్ పార్టీ అనేది తను వదిలిపెట్టరు. బట్ మీకు సర్దా చెప్పడానికి ప్రయత్నిస్తారనమాట, థర్డ్ పార్టీతోనే ఉందాం, థర్డ్ పార్టీ కూడా ఉండని అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని వదిలిపెట్టట్లేదు, మిమ్మల్ని కూడా వదిలిపెట్టాలని అనుకోవట్లేదు ఇక్కడ. ఎందుకంటే నాకు ఫ్యామిలీ ఇక్కడ థర్డ్ పార్టీ కనిపిస్తుంది, అందుకని చెప్తున్నా. సో మీ పర్సన్ డెఫినెట్గా మీకు ఆఫర్ చేయబోతున్నారు. బట్ తనకి ఏం భయం అవుతుందంటే మీ ఆఫర్ చేయడానికి వచ్చినప్పుడు మీరు తను రిజెక్ట్ చేస్తారేమో, మళ్ళీ తన ఈగో హర్ట్ అవుతుంది కదా ఒకవేళ తను మీ దగ్గరకు వచ్చి ఆఫర్ చేస్తే, అది ప్రస్తుతం తను ఆలోచిస్తున్నారు అనమాట. లేకిన్ ఫర్దర్గా ఈ పర్సనే రాబోతున్నారు మీ అండ్ ఒక న్యూ స్టార్ట్ మీతో చేయాలనుకుంటున్నారు.
ఇప్పటి వరకు అయితే మీ పర్సన్కి అర్థం అవ్వట్లేదు. ఇక్కడ కన్ఫ్యూజన్ ఎనర్జీ ఉంది. రావాలా వద్దా, ఒకవేళ వెళ్తే ఈ పర్సన్ ఎట్లా రియాక్ట్ అవుతుంది అని ఒక భయం. బట్ తనకైతే మీరు కావాలి, తనకైతే మీతో సాల్వ్ చేసుకోవాలి ఇష్యూస్ అనేసి ఉంది. అండ్ సాల్వ్ చేసుకుంటారు కూడా ఫర్దర్గా. ఇప్పుడైతే ప్రస్తుతం చేయట్లేదు, కానీ ఫర్దర్గా నాకు కనిపిస్తుంది అనమాట. సడన్ యాక్షన్ అనేది వస్తుంది మీ పర్సన్ నుంచి. సడన్గా కాల్ రావడం, సడన్గా కాల్ చేసి ఓకే ఏదైతే అయిందో అయిపోయింది, థర్డ్ పార్టీ కూడా నువ్వు అర్థం చేసుకో, ఏదైనా తను తప్పుగా అంటే సర్దుకో, నాకు నువ్వు కావాలి తను కావాలి, ఎందుకంటే ఫ్యామిలీ అయితే వదిలేసుకోరు కదా, మీ పర్సన్ ముందే ఫ్యామిలీ పర్సన్ అనమాట. సో ఫ్యామిలీని వదిలేసుకోలేరు, మిమ్మల్ని కూడా వదిలేసుకోరు, మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నారు. సో తను బ్యాలెన్స్, ఇద్దరి మధ్యలో బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటున్నారు అనమాట. ఇక్కడ మీ పర్సన్లో ట్రాన్స్ఫర్మేషన్ అనేది అయ్యింది, అంటే మీ పర్సన్ మారడం అనేది జరిగింది. సో తను మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. అంటే ముందు ఏదైతే ఈక్వాలిటీ లేదో మీ కనెక్షన్లో అది ఇవ్వాలనేసి అనుకుంటున్నారనమాట. సో డెఫినెట్గా ఈసారి అయితే మీ తరఫు నుంచి కాదు, మీ పర్సన్ యొక్క తరఫు నుంచి యాక్షన్ రాబోతుంది. సో ఇదండి మీ పర్సన్ యొక్క నెక్స్ట్ యాక్షన్స్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రీడింగ్స్ ఇంకా చూడాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that నా రీడింగ్స్ ఏవైనా పోస్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. So thank you for watching.